ప్రెజెంట్ డేస్‌లో కూచిపూడి నేర్చుకోవటం వల్ల పెద్ద ప్రాధాన్యత లేదని చాలామంది అనుకుంటున్నారు. సో, దీన్ని నేర్చుకోవటం వల్ల మీకేంటి లాభం? మీ లైఫ్‌లో ఒక బిగ్గెస్ట్, బిగ్గెస్ట్ గోల్ పెట్టుకొని ఖచ్చితంగా నేను ఇది కొట్టాలి అని మార్క్ చేసుకున్నది ఏదైనా ఉందా? ఓకే శృతి గారు. మీరు మీ స్మైల్ మీరు చాలా అంటే చాలా బాగున్నారు. ప్రభాస్ మూవీలో చేస్తున్నారంట కదా!
అవి అన్నీ బయటకు అంతమంది ప్రముఖుల సమక్షంలో చేసినందుకు I'm very blessed.
Okay.
భయం అని కాదు కానీ ఒక ప్రౌడ్ మూమెంట్ అనమాట నాకు. మేము నేర్చుకున్న మా ఎక్స్పీరియన్సెస్ నుంచి communication skills, decision making skills, leadership skills, ఇలా బతకడానికి కావాల్సిన ఎసెన్షియల్ స్కిల్స్ మేము గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి ట్రైన్ చేస్తామన్నమాట.
Hi viewers, welcome to 100 TV. నేను మీ వంశీ. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా మన ఆచారాలను ప్రతిబింబించే కూచిపూడి నృత్యం చిన్నతనం నుంచి సాధన చేసి ఎన్నో అవార్డులు గెలుచుకొని మన ఆంధ్రదేశపు సాంప్రదాయ కూచిపూడి నృత్యకారిణి కుమారి శృతి గారి జీవిత విశేషాలు ఈరోజు తెలుసుకుందాం. హాయ్ శృతి గారు.
నమస్తే.
సో మీ లైఫ్లో వచ్చిన మీ ఫాదర్ నుంచి మీ మదర్ నుంచి కానీ బిగ్గెస్ట్ కాంప్లిమెంట్ ఏంటి?
మా పేరెంట్స్ ఏంటంటే లైక్ ఎక్కువ అప్రిషియేట్ చేయరు అనమాట. ఎస్పెషలీ మా నాన్నగారు లైక్ ఎప్పుడు నన్ను ఎట్లు ఇక్కడ నువ్వు అంత లేవు కొంచెం ఉండు అన్నట్టు ఎప్పుడు గ్రౌండెడ్గా ఉంచడానికే చూస్తారు అనమాట.
అంటే కొంచెం
ఎప్పుడు సో మా నాన్న ఇచ్చే సింపుల్ కాంప్లిమెంట్ నాకు అంత కనిపిస్తుంది అనమాట. బట్ నాన్న అది ఎక్స్ప్రెస్ చేయరు. బట్ నేను నా బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చినప్పుడు బాగా చేసావు, that's the biggest compliment నాకు.
మీకు biggest guest.
అండ్ అమ్మ విషయానికి వస్తే లైక్ ఒక కాంపిటీషన్లో when I give my best performance after so long, like మంచి హార్డ్ వర్క్తో ఇచ్చినప్పుడు మా mother I'm proud of you, finally you made it, keep going, ఇది వచ్చిందని ఆగొద్దు, గో ఫర్ it, మేమున్నాం అని చెప్తారు.
So మీ బంధువుల నుంచి కానీ మీ స్టేజ్ పర్ఫామ్ చేసేటప్పుడు ఒక అపాయింట్మెంట్ ఉంటుంది కదా, సో అది మీరు ఎలా తీసుకునేవాళ్ళు?
మా రిలేటివ్స్, కజిన్స్ వాళ్ళు ఎప్పుడు చెప్తారు లైక్ శృతి ఇంత బాగా డాన్స్ చేస్తున్నావు తెలుసా, మేము కూడా మా పిల్లలకి నేర్పించుంటే బాగుండేదేమో అని అట్లా చెప్తారనమాట.
బాగుంది, జెల్సీగా ఫీల్ అవుతున్నారు.
జలసీ అని కాదు, లైక్ ఒక kind of regret maybe. Like పిల్లలకి కూడా మనం కూడా స్టడీస్ స్టడీస్ అనే కాకుండా ఇట్లా ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో కూడా జాయిన్ చేసి ఉంటే బాగుండేదేమో అన్న ఫీలింగ్ వాళ్ళకి ఉందన్నమాట. ఎప్పుడు కూడా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతూ ఉంటారు మా రిలేటివ్స్ మోస్ట్లీ.
ఇందాక మాటల్లో సామర్థ్యం అన్నారు, అసలు సామర్థ్యం అంటే ఏంటండి?
సామర్థ్య is a Sanskrit word.
Okay.
ఇది ఒక వర్క్షాప్ నుంచి మనం గెయిన్ చేసిన నాలెడ్జ్, ఒక అట్లాంటి పీపుల్ని సామర్థ్య అని పిలుస్తామన్నమాట సాంస్క్రిట్లో.
ఓకే.
నేను నా ఫ్రెండ్ భరణి అని చెప్పి ఇది స్టార్ట్ చేయడం జరిగింది సామర్థ్య.
మీ ఈ ఐడియా ఎలా వచ్చింది?
లైక్ మేము
అంటే ఇంత ఏజ్లో మీకు ఇంత మెచ్యూర్డ్ ఐడియా ఎలా వచ్చింది?
నార్మల్గా లైక్ స్టడీస్ అనే కాకుండా apart from studies we have to do something అన్న కాన్వర్జేషన్స్ నడుస్తూ ఉన్నప్పుడు ఈ సామర్థ్య అట్లా వచ్చిందనమాట.
ఓకే.
మీరు ఫర్ ఎగ్జాంపుల్ 3 Idiots movie చూసారా?
చూసాను.
తారే జమీన్ పర్ మూవీ చూసారా? తారే జమీన్ పర్లో అబ్బాయికి డ్రాయింగ్ ఇంట్రెస్ట్, లైక్ అతని ఫీలింగ్స్ కానివ్వండి, లేదంటే ఒక హాబీ.
అవును. ఫీలింగ్స్ కానీ what ever ఏదైనా కూడా డ్రాయింగ్లోనే ఎక్స్ప్రెస్ చేస్తారు.
అండ్ 3 Idiotsలో ఒక హీరోకి ఫోటోగ్రఫీ ఇంట్రెస్ట్ ఉంటుంది, అండ్ ఇంకొకరికి సైంటిస్ట్ అవ్వాలని ఉంటుంది.
ఫోటోగ్రఫీ.
బట్ కొన్ని రీజన్స్ వల్ల వాళ్ళు లైక్ ఈ ర్యాట్ రేస్లోనే వెళ్ళాల్సి వస్తుంది. లైక్ స్టడీస్ ఇంపార్టెంట్, జాబ్, ఇది ఒక రొటీన్ అయిపోయింది.
ఖచ్చితంగా.
అండ్ కొంతమంది పిల్లలకి అసలు ఒక హాబీ ఏంటి, అసలు నేనేంటి అన్న క్లారిటీ ఉండదు. ఎప్పుడు చూసినా వాళ్ళు స్టడీస్, జాబ్, ఇది ఒక ఫిక్స్డ్ ఒక లైన్ లాగా అయిపోయింది, ఒక సర్కిల్ లాగా అయిపోయింది అనమాట.
ఒక సర్కిల్లో తిరగదంలో తిరుగుతాను.
సో పిల్లలకి ఇది ఒకటి ఉంది, ఆర్ట్ అనేది ఒకటి ఉంది. Me being a classical dancer, okay మన ఆర్ట్ ఇది, మన కూచిపూడి ఇది, ఒక వెస్టర్న్ అనేది ఇది, ఒక సంగీతం ఇది, ఒక ట్రెడిషనల్ ఆర్ట్ క్రాఫ్ట్స్ పరంగా ఒకటి ఉంది, డిజిటల్ ఆర్ట్ ఒకటి ఉంది. సో ఇవన్నీ పిల్లలకి మేము ఇంట్రడ్యూస్ చేస్తాం. సో that వాళ్ళకి ఓకే ఇది ఒకటి ఉంది అండ్ నాకు ఇది నచ్చింది, మేబీ నేను ఇందులో కంటిన్యూ అవ్వాలేమో అని వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది. అండ్ స్టడీస్ పరంగా మనకి వచ్చే నాలెడ్జ్ ఎంత ఇంపార్టెంటో మనకి బతకడానికి కావాల్సిన స్కిల్స్ కూడా అంతే ఇంపార్టెంట్.
చాలా చాలా.
కమ్యూనికేషన్ స్కిల్స్, అసలు ఈ కాలంలో కమ్యూనికేషన్ స్కిల్స్ లేకపోతే అసలు బతకలేవు ఇంకా. అండ్ పిల్లలకి కమ్యూనికేషన్ స్కిల్స్ వాళ్ళు కమ్యూనికేట్ చేయాలంటే ఒకళ్ళు ఇనిషియేట్ చేయాలి. ఒక ఇంటరాక్టివ్ సెషన్స్ కానివ్వండి, ఒకళ్ళు కనుక ఇంటరాక్ట్ అయితే వాళ్ళు తిరిగి మాట్లాడగలరు. అట్లా కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంప్రూవ్ అవుతాయి. మేము కూడా మనమందరం కూడా ఆ ఏజ్ నుంచే వచ్చాం కాబట్టి ఒక సర్టన్ పాయింట్ ఆఫ్ టైంలో మనం కూడా అనుకుంటాం, అరే మనం కూడా ఇట్లా కమ్యూనికేషన్ చేసుంటే బాగుండేది
చేసుంటే ఇంకా మెచ్యూర్గా బాగుంది.
అని అనిపిస్తుంది. సో అట్లాగా మేము నేర్చుకున్న మా ఎక్స్పీరియన్సెస్ నుంచి communication skills, decision making skills, leadership skills, ఇలా బతకడానికి కావాల్సిన ఎసెన్షియల్ స్కిల్స్ మేము గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి ట్రైన్ చేస్తామన్నమాట. అండ్ ఆల్సో ఇప్పుడు మనకి చాట్ జీపీటీ, బార్డ్ ఏఐ ఇవన్నీ ఎక్కడ చూసినా ఇంకా అవే ఉన్నాయి. టెక్నాలజీ పరంగా అవి చాలా అడ్వాన్స్డ్గా ఉన్నాయి.
టెక్నాలజీ, ఏఐ.
మాకు ఇప్పుడు నేను బీబీఏ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఇప్పుడు ఇక్కడ బీబీఏ సెకండ్ ఇయర్కి వచ్చాక ఓకే పీపీటీస్ నేను ఇట్లా జనరేట్ చేసుకోవచ్చు, పోస్టర్ మేకింగ్ ఇట్లా నేను క్రియేట్ చేయొచ్చు, ఒక ప్రాంప్ట్ ఇస్తే నాకు ఇక్కడ ఒక ఇమేజ్ వస్తుంది. నాకు ఇప్పుడు తెలిసింది. పిల్లల టైంకి నేను వెళ్ళి చెప్తే నా ఏజ్కి వచ్చేటప్పటికి వాళ్ళు ఇంకా ఇంప్రూవ్, లైక్ చాలా అడ్వాన్స్డ్ అయ్యి ఉంటారు. అది వాళ్ళకి చాలా బెనిఫిట్ అవుతుంది. సో అందుకని జనరేటివ్ ఏఐ అనే ఒక కాన్సెప్ట్ కూడా మేము గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి మాత్రమే ట్రైన్ చేయడం జరుగుతుంది.
మీకు ఫండ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి?
నేను అదే చెప్తున్నాను. లైక్ ఇది మేము ఒక కాలేజ్ క్లబ్గా స్టార్ట్ చేసాము.
ఓకే.
కాలేజ్ క్లబ్గా స్టార్ట్ చేసినప్పుడు మా ఎక్స్పెన్సెస్ మేమే పెట్టుకోవడం జరిగింది. కొన్ని కాలేజ్ వాళ్ళే మళ్ళీ రీఫండింగ్ ఇచ్చారనమాట మాకు. ఇనిషియల్ స్టేజ్లో మేము పెట్టుకున్నాం ఆ బడ్జెట్స్ అంతా మేము కాలేజ్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు మనకి తిరిగి రీఫండ్ ఇస్తారు.
కాలేజ్ క్లబ్గా స్టార్ట్ అయింది. ఇదే ప్రాసెస్లో కాన్సెప్ట్ చాలా బాగుంది. ఈ 3 years తర్వాత ఇంకా అయిపోతుంది. ఒక బౌండరీ, యూనివర్సిటీ లెవెల్ ఎందుకు ఒక బౌండరీ అని చెప్పి ఒక ఎన్జిఓగా మేము అప్లై చేయడం జరిగింది. మేమే మొత్తం ప్రిపేర్ చేసుకున్నాము, నేను నా friend Bharani. And we got approved.
Okay.
ఇప్పటిదాకా ఒక క్లబ్గా అండ్ ఆల్సో ఎన్జిఓగా కలిపి మేము 1600 స్టూడెంట్స్ని రీచ్ అవ్వడం జరిగింది. అండ్ మేము ట్రైన్ కూడా చేసామన్నమాట.
సూపర్. ఇప్పుడు మీ క్లాస్లో మీరు ఏం స్టడీ చేస్తున్నారు? బీబీఏనా?
యా, బీబీఏ.
సో మీ క్లాస్లో మీ క్రేజ్ ఎలా ఉంది? అంటే మామూలుగానే ఒక బ్యూటీ వస్తుందంటే ఒక క్రేజ్ ఉంటుంది. సో మీ క్లాస్లో మీకు ఎలా ఉంటుంది?
నేను ఇప్పటిదాకా నా చుట్టూతో ఉన్న గర్ల్స్ అయితే నాకు తెలిసినంత వరకు వాళ్ళు అసలు అట్లా జెలస్ ఫీల్ అయింది ఏం లేదు. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళు ఎక్కువ ఇంకా ఎంకరేజ్ చేస్తూ ఉంటారనమాట. నేను ఒక అచీవ్మెంట్ చేసినప్పుడు కానివ్వండి, ఇట్లా నేను ఒక ఇంటర్వ్యూకి వెళ్ళానని అది వచ్చినప్పుడు కానివ్వండి, they were very supportive. And క్లాస్లో క్రేజ్ అంటారా, క్లాస్ రూమ్కి వెళ్తే నేను స్టూడెంట్నే కాబట్టి స్టూడెంట్ స్టూడెంట్లానే చూస్తారు. సో అంతవరకే.
అంటే అడగచ్చలో తెలీదు. సో మీకేం ప్రపోజల్స్ రాలేదా?
రాలేదండి.
అంటే మీరు నిజం అబద్ధం చెప్తున్నారు, పేరెంట్స్ ఉన్నారని.
లేదు లేదు లేదండి, రాలేదు,
లేదు, ఇంత అందమైన అమ్మాయికి ఎందుకు రాదు?
తెలీదండి. I'm thankful, ఇంకేం రాలేదండి.
ఓకే. సరే ఒకటి చెప్పండి నాకు, ఒక పక్క క్లాసికల్ డాన్సర్, ఇంకో పక్క మీ స్టడీ లైఫ్, మీ ఫ్యామిలీ, ఈ మూడు ఎలా మేనేజ్ చేయగలుగుతున్నారు?
మా ఫస్ట్ నుంచి నేను చిన్నప్పటి నుంచి క్లాసికల్ డాన్స్ కాబట్టి మా school Atkinson senior secondary school అనమాట. మా ప్రిన్సిపల్స్ లైక్ మా లైక్ it's మా సిస్టర్ స్టెల్లా కానివ్వండి, సిస్టర్ బాలపుష్పం కానివ్వండి, ఎప్పుడు నన్ను ఎంకరేజ్ చేస్తూ వచ్చారు. అటెండెన్స్ పరంగా కానివ్వండి, స్టడీస్ పరంగా కానివ్వండి. ప్రిన్సిపల్ అనే కాదు, టీచర్స్ కూడా చాలా లైక్ నోట్స్ పరంగా నాకు, నేను క్లాసెస్ మిస్ అయినప్పుడు ప్రోగ్రామ్స్ అని చెప్పి వేరే ఊరు వెళ్తూ ఉంటాను, వాళ్ళు నోట్స్ మళ్ళీ నాకు రీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మళ్ళీ నోట్స్ నాకు సపరేట్ నోట్స్ ఇచ్చేవాళ్ళు.
రీ ఎక్స్ప్లెయిన్ చేయటం.
అండ్ ఆల్సో నా ఇంటర్మీడియట్ శ్రీ దుర్గా మల్లేశ్వర స్కూల్ అనమాట, సిద్ధార్థ మహిళ. మా ప్రిన్సిపల్ అయినటువంటి పద్మజ మేడం గారు, అసలు మ్యామ్ అయితే లిటరల్లీ నేను వందే భారతం చెప్పా కదా, వందే భారతం ఈ కాంపిటీషన్స్కి ఏంటంటే నా బోర్డ్ ఎగ్జామ్స్కి 1 month ముందు వెళ్ళాను నేను కాలేజ్కి, అంతే 1 month ముందు వెళ్ళాను నేను.
1 month ఎలా మేనేజ్ చేయగలిగారు?
అంటే చెప్పా కదా, principal
అంటే మీరు first bench student, back bench student?
middle bench
అందుకే బ్యాలెన్స్కి మేనేజ్ చేసేస్తున్నారు.
balanced ఉందన్నమాట. సో మా ప్రిన్సిపల్ అనే కాదు, మా టీచర్స్ కూడా నాకు ఇచ్చే స్టడీ మెటీరియల్స్ కానివ్వండి, మా ఫ్రెండ్స్ కూడా టీచర్స్ ఎక్స్ప్లెయిన్ చేసింది మనకి ఒకటి ఉంటుంది కదా, టీచర్స్ 1 month explain చేసింది మన ఫ్రెండ్ ఎగ్జామ్కి ముందే ఒక 5 నిమిషాల ముందు ఎక్స్ప్లెయిన్ చేస్తారు కదా, అట్లాగా ఫ్రెండ్స్ కూడా చాలా ఎంకరేజ్ చేశారు.
అది
అండ్ ఇప్పుడు నేను ప్రెసెంట్ కేఎల్ యూనివర్సిటీలో చదువుతున్నాను అనమాట. మా హెచ్ఓడి డాక్టర్ వెంకటేశ్వరరావు గారు లైక్ చాలా సపోర్ట్ చేస్తారు సార్. ఇప్పుడు నేను ఈ మూవీస్ చేసిన దాని పరంగా కానివ్వండి, అటెండెన్స్ క్లాసెస్ ఎవ్రీథింగ్ సార్ చాలా ఎంకరేజ్ చేస్తూ వచ్చారు.
హ్మ్.
అండ్ ఆల్సో ఈ సామర్థ్య పరంగా కానివ్వండి, ఒక క్లబ్, మా స్టూడెంట్ యాక్టివిటీ సెంటర్ అని ఉంటుంది, దానికి డైరెక్టర్ అయినటువంటి విజయ్ సార్ కూడా నాకు immense support.
హ్మ్. హ్మ్. హ్మ్.
I'm always grateful for these people. వాళ్ళ సపోర్ట్ లేనిదే నేను నా స్టడీస్ మేనేజ్ చేసుకోవడం I think it's very hard for me to.
మీరు రీసెంట్‌గా ఒక మూవీ చేశారు కదా! ఆ మూవీలో మీ క్యారెక్టర్ ఏంటి?
నేను రీసెంట్గా చేసిన మూవీ పరాక్రమం అండి.
హ్మ్.
నేను అందులో one of the main female lead హీరోయిన్గా నేను యాక్ట్ చేయడం జరిగింది. నా క్యారెక్టర్కి ఏంటంటే కొంచెం ఆటిజం ఉంటుంది అనమాట. లైక్ అందరి క్యారెక్టర్స్ లాగా కాకుండా నాకు యాక్టింగ్కి డిఫరెంట్ స్కోప్ ఉంటుంది. అండ్ అందరిలా కాకుండా ఇది కొంచెం డిఫరెంట్ రోల్ అనమాట. అండ్ నా డెబ్యూ ఫిలిం ఒక మెయిన్ లీడ్గా ఇంత మంచి రోల్ నేను చేయడం it's very fortunate.
హ్మ్.
And also I'm very grateful for BSK sir, ఇంత మంచి ఛాన్స్ అండ్ ఆపర్చునిటీ నాకు.
హ్మ్. డెబ్యూ ఫిల్మ్‌కి మీకు ఇంత పెద్ద మూవీ అవకాశం ఎలా వచ్చింది?
నేను ఇంతకుముందు బిఎస్కే సార్ మూవీ ఒకటి చూడడం జరిగింది. నేను సార్కి అది అప్రిషియేట్ చేస్తూ సోషల్ మీడియాలో ఒక మెసేజ్ చేయడం జరిగిందనమాట సార్కి.
హ్మ్.
సార్ అప్పుడు అడిగారు అనమాట, ఇట్లా మూవీ ఒకటి ప్లాన్ చేస్తున్నాను, you are interested in acting అంటే ఫస్ట్ నో అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
అంటే లైక్ నో అని చెప్పి నా క్లాసికల్ డాన్స్కి బెనిఫిట్ అయ్యేటట్టయితే నేను చేస్తాను అంటే అప్పుడు సార్ ఈ మూవీ గురించి చెప్పి, క్యారెక్టర్ గురించి చెప్పి, ఇది నీకు ఖచ్చితంగా క్లాసికల్ డాన్స్కి కూడా చాలా బెనిఫిట్ అవుతుంది అని చెప్పారు.
యూజ్ అవుతుంది.
Then అట్లాగా నేను ఈ మూవీలో చేయడం జరిగింది.
ఈ క్యారెక్టర్ మీరు చేసేటప్పుడు మీరు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటి?
ప్రాబ్లమ్స్ ఏమీ నేనైతే ఏం ఫేస్ చేయలేదండి.
హ్మ్. హ్మ్.
BSK sir and the whole team చాలా రెస్పెక్ట్ఫుల్గా ట్రీట్ చేశారు.
హ్మ్.
ఎవ్రీథింగ్ లైక్ నేను మనమంతా ఒకటి వింటాం కదా, నాకు అట్లా ఏం అనిపించలేదు.
హ్మ్.
ఏదైనా కూడా మనం ఉన్నదాన్ని బట్టే ఉంటుంది అనమాట.
హ్మ్.
సో యా, నాకైతే ఏం అట్లా ఫేస్ చేయలేదు.
సో, మీరు నెక్స్ట్ మూవీలో రొమాంటిక్ క్యారెక్టర్ వస్తే చేస్తారా?
నా కంఫర్ట్ జోన్స్కి తగ్గట్టుగా ఉంటే అండ్ స్టోరీ పరంగా స్టోరీ లైన్ ఎవ్రీథింగ్ కరెక్ట్గా ఉండి నా క్యారెక్టర్కి ఇంపార్టెన్స్ ఉంది అనుకుంటే I definitely perform.
హ్మ్. So, మీకు క్లాసికల్ అంటే ఇష్టమా? కామెడీ అంటే ఇష్టమా? లేదంటే రొమాన్స్ అంటే ఇష్టమా? అంటే మూవీస్ పరంగా.
మూవీస్ పరంగానా నా క్లాస్కి
క్లాసికలే. <chuckles> సో, నెక్స్ట్ మీరు ఏం ప్రాజెక్ట్ చేస్తున్నారు?
కొన్ని ప్రాజెక్ట్స్ లైక్ డిస్కషన్లో నడుస్తూ ఉన్నాయండి.
హ్మ్. హ్మ్.
సో దాని ప్రకారంగా.
అంటే ఏదైనా రివీల్ చేయొచ్చు కదా! ఒక project.
No,
<chuckles> social media viral అయిపోవాలి.
లేదు లేదు, అవన్నీ రివీల్ ఇప్పుడే చేయకూడదండి.
<laughs> హ్మ్.
So when time is right then అవి అన్నీ బయటకు వస్తాయి.
'ప్రభాస్' మూవీలో చేస్తున్నారంట కదా!
అవునా?
'రాజ్యసభలో' కదా!
నేను చేస్తున్నానా? మీరే చెప్పారు, నాకు కూడా తెలీదు.
<laughs> చేస్తున్నారంట కదా!
అవునా?
ఆ!
నాకు కూడా తెలియదండి నేను చేస్తున్నట్టు.
మీ మీ మదర్ చెప్పారు.
మా మదర్ చెప్పారా?
ఆ! లేదు లేదు చేస్తున్నారంట.
లేదండి, నాకైతే తెలియదండి. తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఈ హీరోయిన్ సపోర్టివ్ క్యారెక్టర్ చేస్తున్నారంట.
అవునా? తెలీదండి, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
రివీల్ చేయొచ్చు కదా! గుర్తులేదు, మర్చిపోయా.
సో, మీ ఓవరాల్ జర్నీలో మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు? సో, మీ బెస్ట్ ఫ్రెండ్ మీకు ఏ విధంగా సపోర్ట్ చేశారు? అంటే మీ బెస్ట్ ఫ్రెండ్ కన్నా మీ పేరెంట్స్ ఎక్కువ సపోర్ట్ చేశారా? బెస్ట్ ఫ్రెండ్ ఎక్కువ సపోర్ట్ చేశారా?
సపోర్ట్ లెవెల్స్ అంటే పేరెంట్సే అండి.
హ్మ్.
ఎప్పుడు నాతోటే ఉంటారు కాబట్టి parents are always top. And friends పరంగా నా కాలేజ్ కేఎల్ యూనివర్సిటీలో I got best good friends.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎప్పుడు సామర్థ్యానే కాదు, నా స్టడీస్ పరంగా అండ్ ఆల్సో ప్రతి దాంట్లో they played a very crucial role and I'm always grateful for them.
హ్మ్. హ్మ్. ఫ్యూచర్‌లో మీరు మ్యారేజ్ చేసుకోవాల్సొస్తే మీ హస్బెండ్ ఏ క్వాలిఫికేషన్స్ ఉంటే మీరు యాక్సెప్ట్ చేస్తారు?
నేను ఇంకా అది ఆలోచించలేదు.
<laughs>
మ్యారేజ్ చేసుకోవాల్సి వస్తే అంటే ఆబ్వియస్లీ చేసుకుంటాము, బట్ ఇంకా నేను అంత ఆలోచించలేదు.
ఆ! నో.
ప్రస్తుతానికి I just want to be the better version of myself. ఇప్పుడు నేను చాలా వాటిల్లో లైక్ ఎన్జిఓ పరంగా కానివ్వండి, డాన్స్ పరంగా, మూవీస్, సో అన్నింటిలో నేను బెస్ట్గా ఉండాలనే చూస్తున్నాను. ఇంకా అంతవరకు ఆలోచించలేదు.
అంటే లవ్ మ్యారేజ్ చేసుకుంటారా? అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటారా?
అరేంజ్ అండి.
అరేంజేనా? లవ్ చేసుకోరా?
అరేంజ్.
ఏ లవ్ అంటే ఇంట్రెస్ట్ లేదా?
అలా అని కాదు, అరేంజ్లో లవ్.
అరేంజ్‌లో లవ్వా? అండ్ మీ పేరెంట్స్ ఒప్పుకోకపోతే?
అరేంజ్ అరేంజ్లోనే లవ్ అండి. వాళ్ళు అరేంజ్.
అరేంజ్‌లో లవ్వా? <laughs> కానీ లవ్ చేసి అరేంజ్ చేసుకుంటారని.
లేదు లేదు లేదు, maximum.
ఆ! Okay అండి. All the best and thank you so much.
Thank you, thank you, thank you so much.